కలతమ్మ నీకు డబ్బులు కావాలనా? ఇవ్వాలనా? ఎంత ఇవ్వాలా వడ్డీకి? ఉండిచ్చండు ఒక్క నిమిషం. నేను కానొచ్చా నాన్న? రన్నింగ్ అవుతుంది ఆ వీడియో, కొంచెం సొట్టా తిరిగింది చూడు. మా అమ్మకు నేను వడ్డీకి లెక్కిచ్చానా అందుకు కారణము నాకు యూట్యూబ్లో డబ్బులు పడింది. సంతోషంగా తల్లి నువ్వు కమ్మలు కొనుక్కో, ముక్రాయి కొనుక్కో.
అవమ్మ ముక్కురాయి ఎందుకు పేకున్నావు?
అందుకే నేను తల్లి ఇప్పుడు తెచ్చినది యూట్యూబ్లో లెక్క పడింది.
ఇవి దొంగ దొంగ కాగితాలు కాదు.
ఉషు నేను వీడియోలో చెప్పొద్దా మన వాళ్ళకి లెక్క పడిందని. ఫ్రెండ్స్ లెక్క పడింది యూట్యూబ్లో. మా అమ్మ ఏమేమి తెచ్చుకుంటావు గట్టి చెప్పు.
కమ్మలు, ముక్కురాయి
ఇంకా కమ్మలు, ముక్కురాయి, ఇంకేం కావాలా?
అంతే. చీర
చీర, పట్టు చీరేనా? పట్టు చీరేనా మామూలు చీరేనా?
ఏమో లేదు, అన్ని దొంగ కాగితాలు నేను పెట్టుకుంటా.
అటు చెప్పకూడదు నువ్వు, మళ్ళీ నేను ఎడిటింగ్ చేసుకోవాలా. దా కమ్మలు, ముక్కురాయ, ఈ రెండు కావాలి నీకు. ఫ్రెండ్స్ నాకు యూట్యూబ్లో లెక్క పడింది, అంతా మీ దయ వల్లనే. మీరు యూట్యూబ్ ఛానల్లో లైకులు చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఫాలో చేసి, లైవ్ పెట్టినప్పుడల్లా నన్ను ఫాలో అయ్యి అందరూ మన చూడట ఒకసారి అందరూ మా అమ్మ కోసం చాలా చేసినారు అనమాట. ఇప్పుడైతే నేను సాధించి యూట్యూబ్లో మా అమ్మకు ముక్కురాయ, కమ్మలు, పట్టు చీర ఖచ్చితంగా ఇచ్చాను, తెచ్చాను. జగనన్న హామీ ఇచ్చినట్టు, అమ్మకు ఒడి అన్నట్టు.
తీయక అనుకుంటారు, కదా అనుకుంటారు.
నువ్వు కదా నువ్వులే మా నాన్న.
చంద్రన్న వచ్చినా కానీ ఇంకా జగనన్న జపం మర్చిపోలేదంటారులే.
కాదు ఫ్రెండ్స్, చంద్రన్న వచ్చినా కూడా జగనన్న జపం చేస్తున్నారు, అమ్మఒడి అంటున్నారు, కానీ అమ్మఒడి కాదు.
పొద్దుగాలకు బయట అప్పారి మళ్ళా పట్టు నాకు నాలుగు నష్టం అవుతుంది మీకు.
సరేలే నువ్వు ఉండు, లెక్క వచ్చింది ఆమెకు ఏందో చెప్పాలంట.
ప్రేమ చూపించారు.
ఎంత వచ్చిందంటే చూపించా మన వాళ్ళకు.
ఈ కాలు వండుకున్న సరిగా నడుస్తుంది.
రబ్బర్ ఇది, డబ్బులు కొనే రబ్బర్ ఇది పట్టుకో. ఇది సుమారుగా మనకి ఇరవై వేలు పడింది కలతమ్మ. Thanks చెప్పు, అక్కడ చెప్పు. మీరు మాకు డబ్బులు వేసినందుకు thanks.
మీరు డబ్బులు ఇది.
ఫ్రెండ్స్ అబ్బా శబ్దం చేశారు. మా ఇంటికాడ చర్చి ఉంది, అందుకే శబ్దం అవుతుంది. మొత్తం ఇరవై వేలు ఎంచుతున్నా.
ఈ రబ్బరు పెట్టుమా,
డబ్బులు అదే తల్లి,
ఆ డబ్బులకే పెట్టు.
చూపియద్దు, వీడియోలో చూపియద్దు. మొత్తం ఇరవై వేలు వచ్చింది. కమ్మలు ఇప్పుడు బంగారు తగ్గింది లేండి, కమ్మలు వచ్చాయి, ముక్రా వచ్చాది. మొత్తము డబ్బులు ఇసి పర్సాల అప్పుడు వాళ్ళకి బాగా కానొచ్చాది. రబ్బర్ ఇచ్చిన చూడు నీకు, పట్టుకో ఇది పట్టుకో, డబ్బులు చూపించా.
డబ్బులు వచ్చాయని వచ్చి ఊరుకుంటాడు ఇక వాడొచ్చే.
ఒరే రోజా పర్సాకురా. ఫ్రెండ్స్ మాకు వచ్చిన లెక్క అంతా ఇరవై వేల రూపాయల అక్షరాల.
తిక్కది అనుకుంటారు సలేను
మా ఆయన నేను తిక్కదాన్నంట. ఐదు ఆరు మందికి లేపిన నా తిక్క యూట్యూబ్లో. నేను యూట్యూబ్ చేయబట్టినాక ఐదు ఆరు మందికి లేచింది. వాళ్ళు యూట్యూబ్ ఛానల్ పెట్టి తిక్కదాన్ని మాట్లాడుకుంటున్నారు. ఇంట్లో ఎవరు లేనప్పుడల్లా మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. అందరిని డ్యూటీకి పంపించి.
ఏ పని పనికిరాదు.
సరే ఫ్రెండ్స్, మీకు డబ్బులు చూపించే సమయం ఆరంభమైంది. మా నాయన మామూలే పట్టించుకాకరి, ఆయనకు పింఛను వచ్చింది కదా ఆయనకేమి. ఓకే ఓకే, మా అమ్మకు కమ్మలు ముక్రాయ త్వరలో కొనబోతున్నాను. చూస్తున్నారా, అక్షరాల ఇరవై వేల రూపాయలండి మన చిన్న జగన్ ఇచ్చినాడు. అక్షరాల ఇరవై వేల రూపాయలు. Thank you. మీ అభిమానం ఇటనే కొనసాగాల. ఇలాంటి డబ్బులు నేను చాలా సంపాదించాలా. మా అమ్మకు వడ్డనం కూడా చెప్పాలా,
ముందు లోపల పెడతాను.
మా అమ్మకు వడ్డనం కూడా చెప్పాలనుకుంటున్నా. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇదిగోమ్మా ఇది పట్టు తల్లి. గడ్డి
బాగాలంట అనుకుంటున్నా, అందుకే చెప్దాం. అద్ద వచ్చినాడు మీ ఇప్పుడే అన్నా. అద్ద మా చిన్నమామ చూపిమే చూపిమే.
చిన్నమామన దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
పాస్టర్ అయిన చిన్నమామ కానాలకు పాస్టర్ అయినా చూపించకుంటున్నాడు ఫేసు. మా ఊర్లో సిఎస్ఐ సంఘం ఉందండి, అందులో పాస్టర్ అనమాట ఆయన. వరుసకు బాగా అవుతాడు అనమాట. ఇది మన క్యాష్.
సలేను తిక్కబడి రేగుతుంది మాటలు చూస్తే.
పట్టేరు పట్టు ఇది మాకమ్మా.
సర్లే మా నాయన ఇట్టనే అంటాడు, డబ్బులు వచ్చినాక మే నాకు ఒక ఐదు వేలు పంపిమంటాడు. భద్రంగా డబ్బులు ప్యాకింగ్ చేసి పిల్లోనికి ఇచ్చా. వాడే చిన్న జగన్ నాకు డబ్బులు ఇచ్చినాడు.
చిన్న సెల్లు ఉంది, పెద్ద వెతకాలి.
చెల్లు వెనక.
ఇదయ్యా అమ్మ కూడా వచ్చిందా? రాలే. నాయన వాడి తల్లికి ఉందనమ్మా, అది కూడా రాలే.
తల్లికి మంది వచ్చింది.
పడు, నీ డబ్బులు నీ చేతికి ఇచ్చిన చూడు, పోయిరా పో.
లేకపోతే పెడతారులే.
చూడు రేపు డబ్బులు వచ్చింది ఫ్రెండ్స్ అని చెప్తా. మా నాన్న చూపిస్తా చూడరు. అద్దో
ఏంది ఇంత కడతారా?
ఏమో పోయిచ్చా కలతమ్మా,
చల్లవరమ్మా,
తెచ్చలే ఖచ్చితంగా డబ్బులు వచ్చినాక
చల్లవరా
అన్నీ తీసుకున్నావా?
పోమ్మా, దావచ్చేనా
పోతానులే తల్లి,
కాదు ఆడ సాంకి.
పోతలే సామికి కూడా పోతలే. మా మా అడ్రస్ ఫుల్ అడ్రస్ కానలోది తాటి చెట్లు మీకు చెప్తాను చూడరు. ఏమో బాయ్ తాటి చెప్పు.
బాయ్.
సర్లే ఇంక పోయి రాపో.